శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారండి, రండి సూత్రు కానీ షిరిడి వెళ్ళామండి. షిరిడి నుండి తిరిగి వస్తున్నామండి. లాస్ట్ రోజు విజయవాడ దగ్గరలోకి వచ్చేటప్పటికి 1 గంట దాటిపోయిందండి. అక్కడ భోజనాలు ఆపేమండి. వత్తా వత్తా హైదరాబాదు సిలుకూరి బాలాజీ ఆ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని, టిఫిన్లు చేసి, టీ తాగి, బిర్యానీ చేసుకుని, కర్రీ చేసుకుని బస్సులో పెట్టుకుని వచ్చామండి. విజయవాడ దగ్గరలోకి వస్తున్నాం అనగా 1 గంట దాటిపోయిందని భోజనానికి దిగామండి. అలాగే అందరం వరుసగా కూర్చుని భోజనాలు చేసామండి. 40 మంది అండి మొత్తం. చాలా బాగా ఒక్క కుటుంబంలాగా వారం రోజులు కూడా చాలా బాగున్నామండి. ఒక్కళ్ళొక్క మాట అనుకోకుండా, ఒక్కళ్ళకొక్క చిన్న హాని కలగకుండా చక్కగా తీసుకెళ్ళి తీసుకొచ్చాడండి ఆ బస్సు ఓనరు. వాళ్ళ నాన్నగారు అలాగే తీసుకొచ్చేవారండి తీసుకెళ్ళి. అలాగే వాళ్ళ నాన్నగారు కాలం చేశారండి. అలాగే శ్రీను గారు కూడా అంత బాగా తీసుకొచ్చాడండి. చిన్నపిల్లోడైనా చాలా బాగా తీసుకొచ్చాడు. మీరు ఈ యాత్రలకు వెళ్ళాలంటే బస్సు ఆయన ఫోన్ నెంబర్తో సహా పెట్టానండి, ఎవరైనా వెళ్ళొచ్చు. 16 యాత్రలు చూపించారండి మాకు. ఫస్ట్ ద్వారకా తిరుమల వెళ్ళామండి. ద్వారకా తిరుమల నుండి యాదగిరి పట్టుకెక్కామండి. తర్వాత సురేంద్రపురం, ఎల్లోరా, బాసర, షిరిడి, నాసిక్, త్రయంబకం, శని సింగనాపూర్, పండరీపురం, పద్మవ్యూహం, తులాంబార్, చిలుకూరు, హైదరాబాద్ అండి. అసలు ఎంత బాగున్నాడనండి. లాస్ట్లో విజయవాడ అమ్మవారి దగ్గరికి వచ్చామండి. అమ్మవారి దర్శనం చేసుకుని ఎవరు గృహానికి వాళ్ళు చేరుకున్నామండి. తీసుకెళ్ళిన ఆయనకి, వంట చేసి పెట్టిన వాళ్ళకి, తీసుకెళ్ళి తీసుకొచ్చిన డ్రైవర్ గారికి, అందరికీ వేల వేల కృతజ్ఞతలండి. వెళ్ళి 40 మందిలో 39 మందికి కూడా చాలా కృతజ్ఞతలు. చాలా బాగున్నారండి అందరూ ఒకరికొకరు కలిసి మెలిసి.
ఇదేనండి వాళ్ళ అడ్రస్. ఎవరైనా కావాలంటే చూసుకుని ఆ అడ్రస్కి ఫోన్ చేస్తే మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయన తీసుకెళ్తారండి. ఆయన వాళ్ళ నాన్నగారండి. ఆయన చనిపోయినాక వాళ్ళ అబ్బాయి తీసుకెళ్తున్నాడండి. నల్లజర్ల శ్రీనండి వాళ్ళ ఇంటి పేరు. ఇదిగండి సీపిచ్చే క్షేత్రం, 16 క్షేత్రాలు తీసుకెళ్లారండి. పొద్దున్నే టీ టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను. చాలా బాగా చేశారండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. నా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. కామెంట్.